అయ్యప్ప స్వామి భక్త బృందం చేపట్టిన శబరిమల మహాపాదయాత్ర కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది. గురుస్వాములు R L Naik, P Naveen Yadav, S Srikanth, Rinku స్వాముల ఆధ్వర్యంలో పాదయాత్రగా శబరిమల వెళ్తున్నారు అయ్యప్ప స్వాములు. సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ నుంచి మొదలైన పాదయాత్ర ఇవాల్టితో పదిహేడవ రోజుకు చేరుకుంది. అయ్యప్ప స్వాములు పాలసముద్రం నుంచి బాగేపల్లి క్రాస్ రోడ్లోని సత్యసాయి నిలయానికి చేరుకున్నారు. ఐదు వందల నలభై ఐదు మంది స్వాములకు అత్తాపూర్కు చెందిన విశాల్ గోయల్ భిక్ష ఏర్పాటు చేశారు. ఇవాళ రాత్రి పర్లకొండలో బస చేయనున్నారు స్వాములు. అయితే అయ్యప్ప స్వామి దయతో వాతావరణం అనుకూలిస్తే అనుకున్న దానికంటే ముందే శబరిమలకు చేరుకుంటామని చెప్పారు భక్తులు.
గణేష్ టెంపుల్ నుంచి బయలుదేరిన మా మహాపాదయాత్ర ఈ రోజు పదిహేడో రోజు చేరుకొని కర్ణాటక బార్డర్కి చేరుకున్నాం స్వామి. ఇక్కడ అందరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకొని ఈ బార్డర్ దగ్గర బయలుదేరాం స్వామి. అందరూ మంచిగా నడుస్తున్నారు స్వామి. ఆ యాత్ర చాలా బాగా జరుగుతుంది. అందరి సహకారంతో మేము యాత్ర ఎంతో గొప్పగా చేస్తున్నాం స్వామి. ఎటువంటి అవరోధాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అందరికీ అన్ని పూటలు అన్ని వేళలా మేము సహాయపడుతూ, వాళ్ళు మాకు సహాయపడుతూ మేము యాత్ర చాలా దిగ్విజయంగా నడిపిస్తున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి ఓం శ్రీ స్వామి. శబరిమల మహాపవిత్ర పాదయాత్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ముగించుకొని ఇవాళ కర్ణాటక మూడో రాష్ట్రంలో అడుగుపెట్టినాం స్వామి. మాతో పాటు ఐదు వందల నలభై మంది స్వాములు గురుస్వాములకి ఎంతో అనుకూలంగా ఉంటూ చెప్పినట్టు వింటూ సహకరిస్తున్నారు స్వామి. వాళ్ళందరి సహకారంతోనే ఈ యాత్ర ఇంత సజావుగా కొనసాగుతున్నాం. మేము బయలుదేరే ముందు ఎంతోమందికి ఎంతో సందేశాలు వచ్చినాయి. ఇంత పెద్ద ట్రూపు వీళ్ళు ఎలా తీస్తారు, వీళ్ళతో ఏమవుతుంది, వంద నూట యాభై మందినే ఎవరు మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాం, మేము మాతో నీ కాలే ఫుడ్ కాడ కానీ అకామిడేషన్ కానీ అని అనుకున్న వాళ్ళకి ఇది నిదర్శనం. మా భక్తి, మా ముగ్గురి సంకల్పం, ఆ అయ్యప్ప ఆశీర్వాదం ఈ పాదయాత్రలో ఉన్నదని నిరూపించడానికి ఈ ఐదు వందల నలభై మంది స్వాములకి ఎక్కడ భోజనం కానీ వసతి కానీ హాల్ట్ లేని జాగాలో కూడా వాళ్ళకి హాల్ట్ అక్కడక్కడ అరేంజ్ అవుతుందంటే ఆయన ఎంత కృప కటాక్షాలు మాతో ఉన్నాయో ఇది నిదర్శనం స్వామి. ఈ ఐదు వందలే కాదు, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మేము, ఇంకొక ఐదు వందలు వచ్చినా తట్టుకునే శక్తి ఆ భగవంతుడు మాకు ఇచ్చిండు. తప్పకుండా ఇంకా దీనికంటే మెరుగైన సేవలు ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము. ఎక్కడ ఏమి లోటు కాకుండా అన్ని విధాల వాళ్ళని చూసుకుంటామని మేము చెప్తున్నాం స్వామి. ఈ యాత్ర ఫ్రీగా తీయడమే కాదు, వాళ్ళని ఫ్రీగా తీసుకుపోవడం ఇంకొక ఛాలెంజింగ్. అది
సికింద్రాబాద్ నుండి అక్టోబర్ ఇరవై నాలుగు తారీఖున బయలుదేరిన శ్రీ అయ్యప్ప స్వామి భక్త బృందం వారి పాదయాత్ర ఈరోజు రెండు రాష్ట్రాలు దాటుకొని మూడో రాష్ట్రం చేసుకున్నాం చేరుకున్నాం స్వామి. ఇవాళ మనం కర్ణాటక ఎంటర్ అవుతున్నాము. ఇంకొక తమిళనాడు దాటి కేరళ నుంచి కేరళ వైపుగా అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడానికి కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఇక్కడ లాస్ట్ ఇయర్ అనుకున్నట్లు మన గురుస్వామి వాళ్ళందరూ మూడు వందల నుంచి ఐదు వందల మంది అని అనుకున్న స్వాములు ఈరోజు ఐదు వందల దాకా రీచ్ అయ్యారు. దీనికి గురుస్వాములు కష్టం చాలా ఎంతో ఉన్నది. నిజంగా ఈ యాత్ర మేము ఈ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ తోటి ఎలా చేస్తామని చాలా భయం అయితే ఉండే మాలో. కానీ ఇవాళకి పదహారు రోజులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి స్వామిని పేరు పేరున పలికి ఏదైనా కష్టం ఉన్నా ఏదున్నా మేము గురుస్వాముల ద్వారా తీసుకెళ్ళి వాళ్ళతో అన్ని పరిష్కారం.